హాయ్ అండి, sampoorna vlogsకి స్వాగతం. ఈవేళ మా నానమ్మ చేసినటువంటి బీన్స్ కర్రీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటి? ఒక కప్పు బీన్సు, అరకప్పు టమోటా, ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు, కొన్ని పల్లీలు, కొన్ని ధనియాలు, కొంచెం కొబ్బరి. ఇప్పుడు మనము ఫ్లేవర్ కోసము అల్లం వెల్లుల్లి కొంచెం వేసుకుంటున్నాను. పల్లీలు, ధనియాలు, కొబ్బరి మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసి పోపు దినుసులు వేసానండి. వాళ్ళు ఇంతకుముందు గ్యాసులు ఉండేవి కాదు, ఏదో కట్టెల పొయ్యి మీద చేసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ అప్పుడు టేస్ట్లు కూడా చాలా బాగుండేవి. ఇప్పుడు టేస్ట్లు ఉంటున్నాయి, కాకపోతే అల్లం వెల్లుల్లి అనేటువంటిది ఎక్కువగా మనము వాడుతూ ఉన్నాము. ఈ స్టవ్ లేకుండా కట్టెల పొయ్యి మీద చేయటం వల్ల ఇంకా ఎక్కువగా టేస్ట్ బాగా వచ్చేదండి. ఇంతకుముందు ఇట్లా యూట్యూబ్లని, టీవీలని అవన్నీ కూడా ఎక్కువగా ఉండేవి కాదు. నాకు ఊహ వచ్చిన తర్వాత ఊరిలో ఒక 500 ఇల్లు అంటే ఇద్దరికో ముగ్గురికో ఉండేవండి టీవీలు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంట్లో టీవీలు అనేవి ఉంటున్నాయి. అంతకుముందు వంట రాలేదంటే అమ్మాయికి వంట నేర్పించకపోతే అత్తగారింట్లో ఏమంటారో ఏమో అని చెప్పి వంట నేర్పించేవాళ్ళు. అన్ని రకాలుగా మనకు యూట్యూబ్లో వస్తూనే ఉంటాయి, మనం చూసి చేసేసుకుంటూనే ఉంటామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం టమోటాలు బాగా వేగనీయాలి. పసుపు వేసుకోండి. అదిగోండి, టమోటా ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంటే దీనికన్నా ముందే వేస్తే ఈ అల్లం వెల్లుల్లి బాండీకి అతుక్కుంటుందండి, అందుకని ఈ వేగిన తర్వాత వేసాను. కడిగి ఒలిచిపెట్టుకున్న బీన్స్ను వేసుకోవాలి. మనకు సరిపోను ఉప్పు కారము వేసుకొని బాగా కలపాలండి. ఆ బీన్స్ అంతా మగ్గడానికి ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఉంచండి. సెమీ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. మనం మిక్సీలో వేసుకున్నటువంటి పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని వేసి కలిపేసేయాలి. చివర్లో కొత్తిమీర కూడా వేసి కలిపేయాలండి. ఇది చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.